పాత్రలు అనగా మన హృదయాలు బట్టి, దాన్ని బట్టి మళ్ళీ ఒక విషయం చెప్తాను మీకు. ఎన్ని అన్నావు కదా నీ జీవితానికి ఏది అనువదించుకుంటావో ఈరోజు దేవుడు మాట్లాడుతున్నాడు. మేలుకొలుపు ఎలా మేలుకుంటావు నువ్వు? నేను ఎన్నోసార్లు నీకు మేలు కొలిపిస్తాడు. ఇంకా కఠినం ఓకే, వాక్యం ద్వారా మారాలి కదా. దానికి ఒక మాట, ఒక సంఘాన్ని ఈరోజు మీకు ముందు పెడతాను. ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 17, 18 వాక్యాలు. లవొదికయ సంఘం.
దౌర్భాగ్యుడును
నీవు దౌర్భాగ్యుడువును
దిగంబరుడై ఉన్నావని
దిక్కుమాలిన వాడవును, అసలు ఒక్కళ్ళు
దరిద్రుడును గుడ్డివాడును దిగంబరుడునై ఉన్నావని ఎరుగక నేను ధనవంతుడు, ధనవృద్ధి చేసుకుంటున్నాను, నాకేమీ కొదువు లేదని చెప్పుకొనుచున్నావు.
గుడ్డి వాడవును, చెప్పుకొని సున్నావు.
నీవు ధనవృద్ధి చేసుకున్నట్లు
నీవు ధనవృద్ధి చేసుకొనినట్లు
అగ్నిలో పుటము వేయబడిన
బంగారమును
బంగారమును నీ మీసముల సిగ్గు కనబడుతున్నట్లు ధరించుకున్నటకు తెల్లని వస్త్రములు నీకు దృష్టి కలుగునట్లు నీ కన్నులకు కాటుక నా యొద్ద కొనమని నీకు గుర్తు చెప్పుచున్నాను.
చాలు. చిన్న వాక్యం దేవుడు దీవించును గాక. చిన్న ప్రార్థన చేసుకు. ప్రేమ గల దేవా, పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రములు ప్రభువా. చెప్పిన సాక్ష్యాన్ని బట్టి తండ్రి, బిడ్డ మరి దిక్కుమాల పరిస్థితుల్లో ప్రభువా మంచిగా ఆశీర్వదించావు. ఇంకా కుటుంబం అంతా రక్షణ సిద్ధపరుస్తున్నాయన దేవా, మీరు సీన్ జ్ఞాపకం చేసుకోండి, సీన్ జ్ఞాపకం చేసుకోండి. ఆ వాక్య భాగం వెళ్తూ ఉండగా అలాగనే తండ్రి నాయన ఆనందరావు ఆ కుటుంబం రక్షణ సిద్ధపరుస్తున్నాయన, రక్షణ మేలు తండ్రి నాయన మా తండ్రి. అలాగనే వాక్యంలోకి వెళ్తూ నాతో మాత్రం మీరు మాట్లాడమని, మీరే సహాయం చేయమని యేసునామమును బట్టి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. అమ్మా, ఇది ఒక సంఘం మనకి. మళ్ళీ ఇది కల్వరి హెబ్రోను సంఘం, అది లవోదిక సంఘం. ఈ లవోదిక సంఘములో వాళ్ళతోటి మాట్లాడుతున్నారు దేవాదేవుడు ఒక దాసుని ద్వారా. నీవెవరు అంటే దౌర్భాగ్యుడు. ఏం చెప్పాడు అక్కడ సంఘాన్ని గురించి? నీవెవరు? దౌర్భాగ్యుడు. 2 దిక్కుమాలి వాడు. 3 దరిద్రుడు. 4 గ్రుడ్డివాడవు. 5 దిగంబరత్వం ఉన్నవాని. నీకు ఎరుగక నేను ధనవంతుడను, ధనవృద్ధి చేసి ఉన్నాను, నాకేమీ కొదువ లేదని చెప్పుకొనిస్తున్నావు. నీతో స్పష్టంగా స్వయంగా ఈరోజు దేవుడు మాట్లాడుతున్నాడు. మా స్థితిగతులు ఎలాగున్నాయి? ఎలా ఉంటున్నావు నువ్వు? ఆ రోజు అడిగాడు లవోదిక సంఘాన్ని గురించి. ఏమంటే నీ క్రియలు నేను ఎరుగుదును కదా, నువ్వు ఎలాగున్నావు? చల్లగా లేవు, వెచ్చగా లేవు, నిలువెచ్చని స్థితిలో నువ్వు ఉన్నావు కాబట్టి నిన్నేం చేస్తాను, ఉమ్మి ఉద్దేశిస్తున్నాను, నువ్వు పనికిరావు దీనికి అన్నాడంతే. ఇందాక ఏం చెప్పాను మీకు? పనికి వచ్చే పాత్రలుగా ఉండాలని చెప్పి. సంఘానికి ఏం చెప్తే పనికి మాలిన వాడు అన్నాడు. మనం ఏం చేయాలి ఇప్పుడు? ఆయన అన్నాడు ఇక్కడ, ఏమి నీకు అర్థం అవుతలేదు, కానీ నేనేం పోగు చేసుకుంటున్నాను? డబ్బు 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 డబ్బు. దేనికి డబ్బు? నేను ధనవంతుడను, ధనవృద్ధి చేసుకున్నట్లు అన్నాడు ఇక్కడ. ఏమండి నాకేమి కొదువులని చెప్పుకుంటున్నావు కదా. దేవుడు మాట్లాడే 18వ వాక్యంలో,
నీవు ధనవృద్ధి చేసుకున్నట్లు
నీవు ధనవృద్ధి చేసుకుంటున్నావే, అగ్నిలో పుటమైన బంగారము నీ దిశమల సిగ్గు కనపడకున్నట్లు ధరించుకున్నటకు తెల్లని వస్త్రము
పుటమేయు నీ జసముల ధరించుకొనుటకు తెల్లని వస్త్రము నీకు దృష్టి కలిగినట్లు కన్నులకు కొనమని.
నీ కన్నులకి ఏం కావాలి? కాటుకను ఏమండి కొనుమని నీకు బుద్ధి చెప్పుతున్నాను అన్నాడు. మనం అంటే ఊరుకుంటామా? ఏమండి మేమైనా బుద్ధి లేని వాళ్ళమా? ఇలా కనపడతాం మీకు? ఏంటా మాటలా? సంఘాన్ని చెబుతున్నాడు ఆయన, నీకు బుద్ధి చెబుతున్నాను. నీకేం కావాలి నీకు ఇప్పుడు? డబ్బు కావాలా? ధనం కావాలా? ఏది కావాలి నీకు? ఏది ముఖ్యం అని దేవుడు మాట్లాడుతున్నాడు. అని చెబుతున్నాడు. ఇక్కడ ఏం చెబుతున్నాడు తెలుసు? ఇక్కడ ఏమండి నీ స్థితి ఇప్పుడు ఎలాగో తెలుస్తలేదు నీకు. నువ్వు దిక్కుమాలోడు, నువ్వు దౌర్భాగ్యుడు, నువ్వు దరిద్రుడు, నువ్వు దిగంబరుడు, నీకేమి అది అర్థమవుతలేదు నీకు. ధనం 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 అని పాకులాడుతున్నావు కదా అని చెబుతూ అన్నాడు. ఇక్కడ చెబుతూ అగ్నిలో పుటము వేయబడాలి. అంతేనే సువర్ణం వల్ల నువ్వేమవ్వాలి? శుద్ధి అవ్వాలి. నీ విశ్వాసం ఏమవ్వాలి ఇప్పుడు? నీ విశ్వాసాన్ని పరీక్ష కావాలి. అగ్నిలో పుటం వేయబడిన సువర్ణం వలె ఉంటుంది నా విశ్వాసం అంటాడు పేతురు అనే పత్రికలో. ఏమండి అంతేకాదు ఆయన అంటున్నాడు ఇక్కడ నీ దిశ మొల కనపడినట్లు ఏం కావాలి నీకు అంటే రక్షణ వస్త్రం కావాలి, పరిశుద్ధమైన వస్త్రం కట్టుకోవాలి. ఇవన్నీ నీ మీద రావు. ఏమండి మూడవది, నీకు ఏమండి దృష్టి లేదు కాబట్టి సరైన దృష్టి కావాలంటే నీ కన్నులకు కాటుక అవసరం. నీకేం కనపడతలేదు? కన్నులు తెరపడతలేదు నీ. అంతనే కనబడే గుడ్డివాడు అన్నాడు కదా, గుడ్డి పరిసయ్యుడా అని దేవుడు మాట్లాడాడు. నీతో నాతో మాట్లాడుతున్నా ఈరోజు మనం ఎలాగున్నాం?
మన స్థితిగతులు ఏంటి? ఒక మేలు కొలిపేది అంతే. ఆయన అంటున్నాడు ఇక్కడ ఈ లవోదిక సంఘాన్ని గురించి మేలు కొలుపుతున్నాడు. నువ్వు ఎలాగున్నావు, నీ స్థితి ఏంటి, నీ బ్రతికేంటి, నీ వ్యవహారం ఏంటి, ఎలాగుంటున్నావు, అర్థమైందా నీకు అని చెబుతూ మాట్లాడుతూ ఏం చెప్పాడంటే ఇదే విషయాలు చెప్పాడు. ఎలాగున్నాం మనం? ఒకటి, వాక్యము ద్వారా మేలు కొలుపుతాడు. రెండు, ఏమండి, సేవకుడు ద్వారా మేలు కొలుపుతాడు. మూడు, నీ సమస్యల ద్వారా మేలు కొలుపుతాడు. మారవా? మారవా? నీ జీవితాన్ని మార్చుకోవా అని దేవుడు నీతో నాతో స్పష్టంగా దేవుడు మాట్లాడుతున్నాడు. ఎన్నిసార్లు నీకు బుద్ధి చెప్పాలంటున్నాడు ఇక్కడ. ఎన్ని వింటున్నా నువ్వు? ఇందులో ఒక ఆయన ఉన్నాడండి, ఇస్కరియోతు యూదా. దేవునితో నడిచాడు, దేవునితో ఉన్నాడు, దేవుని దగ్గరికి వెళ్ళాడు, పాల్పును పొందుకున్నాడు, ఆయనతో ఉన్నాడు, ఆయన చేసిన మేలు చూశాడు, ఆయన చేసిన అన్ని చూశాడు. కానీ ఏమైపోయాడు? మారాడా? మారాడా? కారణం హృదయం అయిపోయింది, కఠినమైపోయింది. ఎలాగుంటావు నువ్వు? మెత్తన హృదయం ఉంటావా? కఠినంగా ఉంటావు. ఎంతకాలం విన్నా నువ్వు చెప్పాడు ఇక్కడ. ఇస్కరియోతు యూదా ఎన్నిసార్లు మేలు కొలిపాడు, ఎన్నిసార్లు మేలు కొలిపినా ఆయన ఏం చేసాడంట? మారలేదు. అయ్యా, ఎవరన్నా అప్పచెప్పేవారు ఒకరు మీలోనే ఉన్నారు అన్నాడు. అప్పుడు విన్నాడా? అయ్యా నన్ను ముద్దు పెట్టుకో, నువ్వు త్వరగా చేయని పని చేయవయ్యా అన్నాడు. విన్నాడా? ఎన్నిసార్లు ఎన్నిసార్లు నువ్వు ఏమండి మేలుకు కొలిపినా సరే ఏమైపో చిన్నగా మాట్లాడతాను కదా. హల్లెలూయా. అయితే ఇక్కడ ఎన్నిసార్లు మేలు కొలిపినా కఠిన హృదయంలో ఉన్నావు కదా, ఏమైపోయాడు అతను? ఏమైపోయాడు? పతనమైపోయాడు. తెలుసా, మన జీవితంలో ఎలాగైతే మనం దేవునికి దగ్గర అవ్వగలుగుతాం, మనం ఎలాగైతే మన జీవితంలో మార్పు పొందగలుగుతాం? బైబిల్లో ఉంది కదా మాట, ఆయన సన్నిధిలో వచ్చి నీవు ప్రార్థన ద్వారా నీ పాప జీవితం మారుద్ది, ప్రార్థన ద్వారా నీ స్థితి మారుద్ది, ప్రార్థన ద్వారా నీ పరిస్థితి మారుద్ది, ప్రార్థన ద్వారా నీ కుటుంబాన్ని కట్టుకోగలదు. అందుకనే బైబిల్లో మాట ఉంది, దేవుని సన్నిధిలో మినిమం ఎంత? ఎంత? ఒక గంట అయినా గడపలేవా? దేవుని సన్నిధికి వచ్చి మందిరములో, ఇంట్లో ఎక్కడైనా ఒక గంట మోకరించి Praise the lord. ఒక గంట మోకరించలేవా? ఒక గంట ప్రార్థన చేయలేవా? ఒక గంట నువ్వు దేవుని సన్ని గడపలేవా? ఎప్పుడు బిజీమైనవా? ఏంటి బిజీ ఏంటి? నీ బిజీ అని పక్కన పెట్టు. ఒక గంట సేపు దేవునితో మోకరించి ఇంటికాడ, మందిరంలో, ఎక్కడుంటే అక్కడ, ప్రభువా నా స్థితి ఇది, నా పరిస్థితి ఇది, నాయనా నా జీవితం ఇది, ఒక్కసారి జ్ఞాపకం చేసుకోవా, మేలుకో. జీవితం ఎన్నిసార్లు నిన్ను గద్దించిన వింటలేదంటే కారణం నీలేమైపోయింది, హృదయం అయిపోయింది. వింటున్నావు, వస్తున్నావు, వెళ్తున్నావు, ఏమైంది నువ్వు హృదయం మారిందా? మారిందా? ఎన్ని సంవత్సరాలు చెప్పాడు అక్కడ ఏదో ఇస్కరియోతు ఏదో తోటి ఎన్నిసార్లు చెప్పినా వినలేదు, మారలేదు. ఏమైపోయాడు? ఏమైపోయాడు? హఠాత్తుగా అయిపోయింది. మన బ్రతుకులు కూడా అంతకని ఎక్కువ అంటావా? మన బ్రతుకులు ఏమన్నా పెద్ద ఇదే? మనం దేవునితో నడిచి, దేవునితో సాగి, దేవునితో వెళ్ళిన వాడు ఏమైపోయాడంట? పతనమైపోయాడు. ఇప్పుడైనా ఇన్ని విన్నావు కదా, నీ జీవితానికి ఏం కావాలని చెప్తున్నాడు? మార్పు కావాలి. ఏమండి? అందుకనే ఎలా మేలుకొలుపుతాడు నిన్ను అని చూస్తే ఇక్కడ ఒకటి వాక్యము ద్వారా మేలు కొలుపుతాడు. ఇలా బతుకు, ఇలాగుండు, ఇలాగా నీకే అని చెప్తాడు. రెండవది సేవకుడు ద్వారా గద్దిస్తాడు. నీ బ్రతుకులు ఎలాగున్నావు సరి చేసుకో, లేకపోతే హఠాత్తుగా అయిపోద్ది ఏమో, ఏ రోజు వెళ్ళిపోతుందో తెలియదు, ఈ లోకం శాశ్వతం కాదు. మూడవది ఏమండి, సమస్యల ద్వారా శిక్షగా అప్పచెప్తాడు. అప్పుడైనా మారుతావని అర్థమవుతుందా? అందుకని చెప్తున్నాడు ఇక్కడ. ఆయనకి ఏంటంట, నువ్వు అలాగే చచ్చిపోతాను దేవునికి ఇష్టం లేదురా అమ్మా, దేవునికి ఇష్టం లేదు. నువ్వు అలా చచ్చిపోతే ఎక్కడికి వెళ్తావు? నువ్వు నరకానికి పోతావు. అగ్ని ఆరదు, పురుగు చావదు, ఆ లోకానికి వెళ్ళిపోతావు. అందుకనే దేవుడు తన ఆత్మకు తపన పడుతున్నాడు. నరుని ఆత్మ దేవుడు పెట్టిన దీపం, ఆ దీపము ఆరుకోకుండా ఏం చేయాలి మనం?
యెహోవా పెట్టిన దీపం.
చక్కబెట్టుకో, సరి చేసుకో జీవితాన్ని. ఈ దీపం ఎప్పుడు ఆరిపోతుందో తెలియదు అని అంటున్నాడు కదా. దీపము ఆరిపోక మునిపే మారు మనసు పొందు, మార్పు చెందు. దేవుని వాక్యం ఈరోజు నీతో నాతో స్పష్టంగా స్వయంగా దేవుడు మాట్లాడుతున్నాడు. అంతేకాదు ఆయన అంటున్నాడు, చూస్తారా, దుష్టుడు దుర్మార్గంలో ఉంటే చచ్చిపోడు అనుకోండి, దేవుడు సంతోషపడతాడు, పశ్చాత్తాపడతాడు. ఏంట్రా ఎంత చేస్తే ఇలాగ అయిపోయింది ఏంటి, బతికి ఎలాగ అయిపోయింది ఏంట్రా అని బాధపడతాడు. చూస్తారా మాట? యెహెజ్కేలు గ్రంథము 18వ అధ్యాయము 23వ వాక్యంలో అలా చెప్తుంది.
దుష్టుల మరణము
దుష్టుల మరణము, దుష్టుడు మరణము నందుట చేత నాకేమాత్రమే సంతోషం ఉందా?
నొందుట చేత, మరణము నొందుట చేత నాకేమాత్రమైన సంతోషం కలుగునా? వారు తమ ప్రవర్తనను
కానీ తన ప్రవర్తనను దిద్దుకొని బ్రతుకుటయే నాకు సంతోషము.
దిద్దుకొని బ్రతుకుటయే నాకు సంతోషము. ఇదే ప్రభువగు యెహోవా వాక్కు.
ఇదే ప్రభువైన దేవుని మాట. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
దేవుడు ఈరోజు నీతో నాతో స్పష్టంగా మాట్లాడుతున్నాడు. ఏమని? నువ్వు అలా చనిపోతే నాకు సంతోషం లేదు. నీ దుష్టత్వం వదిలిపెట్టు, నీ దుర్మార్గం విడిచిపెట్టు, నీ దుష్టగ్ని విడిచిపెట్టు, నాకు కనపడకుండా నువ్వు మెసులుకో అని చెబుతూ అన్నాడు. అక్కడ మీ ప్రవర్తన మార్చుకో, నీ ప్రవర్తన దిద్దుకో, నీ జీవితాన్ని మార్చుకో, అలాగుంటే నేను సంతోషపడతా. అంతే తప్ప నువ్వు చనిపోయినప్పుడు కూడా బాధపడతాడు. మనం చనిపోయినప్పుడు ఏం చేస్తాడంట? సంతాపడతాడు. ఇతను ఎంత చేశాను కానీ దేవునిలో మా బెసగలేదే, ఇతని జీవితంలో ఏది పొందలేదే, చనిపోయాడు, ఎక్కడికి వెళ్ళిపోతున్నాడు? పాతాళాన్ని పోతున్నాడే. ఒక్కరోజు ఒక గంట గడుపునాయన అంటే నేను గడపనా? ఏమంటా? మన గడప నా వల్ల కదా, అక్కడ వల్ల వద్దు, నీ వల్ల వద్దు. ఏమంటున్నాడు తెలుసా? ఇదిగో నిన్నే అన్నాడు. అక్కడ ఎవరినే? మిమ్మల్ని కాదండి బాబా, నిన్నే. ధనవంతుడు మాట్లాడాడు. ఏమన్నాడు? అక్కడికి వెళ్ళి ఏం చేస్తాడంట? యాతన పడుతున్నాడంట. ఏం యాతన అంట? యాతన. అయ్యో, అక్కడికి వెళ్ళి ప్రార్థన చేస్తకుండదు, అక్కడ ఉంటుంది అనుకుంటున్నారు మీరు? ఏ చూసుకుంటానులే, ఎప్పుడు చూసుకుంటావు? చచ్చాక చూసుకుంటా కుదరదు అక్కడ. ఏమండి, చచ్చాక ఏం చూసుకుంటారు అక్కడ? ఏపుతూ ఉంటారు. ఎక్కడా? నూనెలో ఏపుతూ ఉంటారు, అగ్నిలో మారుతూ ఉంటావు. ఏముంటుంది అప్పుడు? ఏమంటావు అక్కడ? నాయనా తండ్రి అనో పా కేకలు. ఏమైంది వీడికి? వినలేదు నాకు మాటలు ఎప్పుడు మీరు చూసిన వాళ్ళు చెప్తాను నాకు. నరకాన్ని చూసి వచ్చిన వాళ్ళు ఉన్నారు కొంతమంది, ఆ శబ్దాలు విన్నవాళ్ళు తెలుసా నీకు? ఆ యాతన పడకుని మాట మీకే. నరక యాతన తప్పించుకోవాలంటే నీవే ఇక్కడే మారు, నీ ప్రవర్తన సరి చేసుకో, దిద్దుకో. ఇన్ని విన్న తర్వాత కూడా ఇస్కరియోతు యూదా ఏమయ్యాడంట? మారలేదు. ఆఖరికి ఆడికి వెళ్ళిపోయాక ఏడుతున్నాడు. అప్పుడు ఏమండి, పేగులు పడి కింద పడి చచ్చిపోతే అప్పుడు ప్రభువా, ఇంకేం ప్రభువా, పశ్చాత్తాపం చేతకాలేదే, దేవుని దగ్గర నడుతూ కుదరలేదే అంతని చెబుతున్నాడు ఇక్కడ. దుష్టుడు దుర్మార్గుడు అలా చనిపోతే దేవుడు ఇష్టపడ్డు. నీ ప్రవర్తన మార్చుకొని నువ్వు దిద్దుకొని మారు మనసు పొంది దేవుని నడిస్తే నీ జీవితానికి అలా వెళ్ళిపోతే దేవుడు ఏం చేస్తాడంట? బలా బలా నమ్మకం మంచి దాసుడా, మంచి దాసురాలా, ఇదిగో నేను సిద్ధపరిచిన స్థలానికి వచ్చావు నాయన. ఏమండి, దేవుడు సిద్ధపరిచాడా? ఏమి సిద్ధపరిచాడు?
ఏమండి, మనకి ఇది మంద కాదురా, ఇది మంద కాదు, అద్దె గుడారం. ఇదంతా ఏంటంట? అద్దె గుడారం. ఏదో ఒకరోజు ఈ అద్దె కూడా వదిలిపెట్టి వెళ్ళాలి. ఏమండి, అద్దె ఇంట్లోకి వెళ్తే ఎంతకాలం ఉంటాం?
కొంతకాలం.
వెళ్ళిపోతాం. సొంత ఇంట్లో ఎంతకాలం ఉంటాం? అది కూడా సొంతమేనా? ఏది నీ సొంతం? ఏది? ఏమండి, నీ సొంతమా? పోనీ ఇల్లు సొంతం కాదు, ఇది నీ సొంతమా? ఇదేంటిది? ఈ గుడారము, శరీరం అనే గుడారం ఇది. ఈ గుడారంలో ఒక ఆత్మను పెట్టాడు. ఈ ఆత్మ తను వసంగా దేవుని వద్దకు వెళ్ళిపోద్ది. ఆ రోజు ఈ గుడారం ఎక్కడ ఉంటుందంట? వదిలిపెట్టి వెళ్ళిపోతావు. ఈ గుడారం నీది కాదు, శిథిలమైపోయిన గుడారం ఇది. అందుకనే దేవుడు ఆత్మ పెట్టాడు కాబట్టి ఆత్మను చింతిస్తున్నాడు. ఏమవకూడదని, నశించిపోకూడదని, నువ్వు పతనం అవ్వకూడదని, అలా చనిపోకూడదని. నిజమే కదా. అంతే ధనవంతుడు అంటున్నాడు, అయ్యా నాకు ఇంత 5 సహోదరులు ఉన్నారయ్యా, ఈ గతి వాళ్ళకి రాకూడదు అని ఏడుస్తూ ఉన్నాడు. అక్కడ అర్థమైంది. అక్కడ అర్థమైనా అర్థమే కదా. ఇక్కడ అర్థమైతే బతుకుతావు, నువ్వు మారుతావు, నీ జీవితంలో సంపాదిస్తావు తలని. అక్కడికి వెళ్ళే మారావనుకో సుఖం లేదు. అక్కడికి వెళ్ళాడు పాపం, మారాడు. కానీ అక్కడ ఏం కూడా ఒకటే అన్న, నాయనా శిక్ష శిక్షారు అబ్బాయి, వాళ్ళు మారాలంటే అక్కడ చాలామంది ఉన్నారు సేవకులు, మోషే ప్రవక్త ఎంతలో ఉన్నారు, వాళ్ళ మాటంటే సోదరా బాబు, వాళ్ళు మారితే. కానీ ఇక్కడి నుంచి వెళ్ళక్కర్లేదు, సత్య వెళ్ళక్కర్లేదు ఇక్కడికే. ఆయన ఏమంటాడంటే, అయ్యా ఇక్కడ నీ దగ్గర పంపయ్యా అన్నాడు. అక్కడికి ఎక్కడికి? ఏమైనా చచ్చిపోయిన బతుకోతే ఏమనుకుంటాం మనం? ఏమండి ఆనందరావు, సరే పిల్లల మానండిరా, నీ బాబు నీ నాన్నగారు వచ్చాడు, నువ్వేమంటా? ఇంట్లో ఉంటారా మీరు? సమయం ఉంటారా? అయ్యి బాబా మా ఇంట్లో రాత్రి మా దెయ్యం తిరిగేస్తుంది. ఎవరా? మా నాన్న దెయ్యం వచ్చేసాడు ఇక్కడికి. ఎందుకు వచ్చాడు? మీరు మారండిరా, నేను మారకే వెళ్ళిపో అలా పోయాను రా, అక్కడ పడ్డాను, అది నీకు వద్దురా బాబు, ఇక్కడ ఉండగా మారండి అన్నాడు అనుకో, ఆ చెప్పు తగ్గుతుంది వింటావా? సత్యంలో ఏం చేస్తావు? వాడి గురించి ఏం చేస్తావు? మా ఇంట్లో దెయ్యం తిరుగుతుందండి, వీడి గురించి తోడో తంకర వేసేయాలి, అక్కడికి తీసిపోవాలని పెద్ద గందరగోళం అయిపోద్ది. అంతే అని చెప్పాడు. మరి అబ్బాయి ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళక్కర్లేదు, వెళ్ళినా మారరాళ్ళు, ఆ మనుషులు మారని ప్రజలు కాబట్టి వాళ్ళ మాటలుంటే వాళ్ళు మారితే చాలయ్యా అని చెప్పాడు. అందుకని అక్కడికి వెళ్ళిపోయేదాకా మనం సిద్ధపడదు, ఇక్కడే సిద్ధపడండి అని చెప్పాడు కదా. దుర్మార్గుడు చచ్చిపోతే సంతోషించడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మన జీవితంలో మారదారి, మన జీవితంలో ఏదైనా సరి చేసుకుంటారు. 3 రకాలుగా ఇస్తాడు నీకు. ఏమండి, ఎప్పుడు కూడా దేవుడు నీకు ఏది కూడా చేయడు, నీకు ఆయన చెప్పకుండా చేయడు. ఏదైనా బాధ కలిగించినా, నేను చనిపోయినా నీకు చెప్పకుండా ఏ రోజు చేయడు. ఆయన మన బిడ్డలం కాబట్టి, మన ఆయన దేవుడు కాబట్టి, ఆయన తండ్రి కాబట్టి నీతో చెప్పే చేస్తాడు. ఏం చేసినా సరే. ఎలా చెప్తాడు?
ఎలా చెప్తుంది? ఒకటి, వాక్యము ద్వారా నీతో మాట్లాడతాడు. రెండు, సేవకుడు ద్వారా నీతో మాట్లాడతాడు. మూడు, నీ సమస్య ఏదో వస్తుంది, ఇంట్లో ఈదులో ఏదో వస్తుంది, దాని ద్వారా మాట్లాడతాడు. ప్రభువా, తప్పు జరిగింది, ఇక నీ బిడ్డనయ్యా, నన్ను అంగీకరించవా? దేవుని సన్నిధిలో మోకాళ్ళు చేసి ప్రార్థన చేస్తే నీ స్థితి అప్పుడు మారుద్ది, నీ కుటుంబం మారద్ది, నీ జీవితం మారద్ది. అప్పుడు సిద్ధపడతావు, దేవురాజ్యానికి వెళ్తావు. తెలుసా నీకు? మార్చుకోండి. ఇప్పుడైనా సరే మేలుకొలుపు అంతే ఇది. ఈ మేలుకొలుపు మనం సిద్ధపడదారి, సిద్ధపడి దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకుందాం. ఈ లోకం శాశ్వతం కాదు. శాశ్వతం అంటే ఏంటి? దేవుని రాజ్యమే శాశ్వతం. ఇక్కడ ఏది శాశ్వతం లేదు. ఏమండి, ఇది నేను పట్టిపోతాను, ఎవరైనా ఉన్నారు ఇక్కడ? ఇక్కడి నుంచి ఈ వస్తువు నా కోరత తీసుకుపోతానండి. ఏమండి, ఒక 10 7-8 కాళ్ళు బంగారం కొనుక్కున్నాం, తీసుకెళ్ళిపోతావా? ఏ నీ దగ్గర బంగారం? నేను మొన్న, ఇప్పుడు నాకు ఇయ్యే కదా, ఒక కార్యక్రమానికి వెళ్ళాను. వెళ్తే ఆ తల్లి ఆమెకి ముక్కు కూడా కొందరు బాబు, అది ఎంత ఉంటుందో తూర్పు కాపులండి. ఆ కోళ్ళు అంటుంది, బాబు ఇది తీసేయాలంటుంది. నేను అన్నాను, పోనండి బాబు, ఇప్పుడు ముఖ్యం బదలు కొడతారని. అబ్బాబ్బా అది కుదరదండి అండి. బలవంతంగా లాగేశారండి బాబు, పడుకోబెట్టిన మనిషిన. బంగారం కూడా ఎంత బంగారం అది, చిన్న ముక్కు పుడకండి. ఇంకొకసారి వెళ్ళాను, అది రాదు దానికి. వాళ్ళు ఏం చేశారంటే, అమ్మ మా నాన్న మా అమ్మగారు దేవి ముట్టుకోవద్దు వేసాను అన్నారు. సర్లే కదా అని తీసుకెళ్ళాం. ఇదంతా చూసి ఎవడా అక్కడ గొయ్యి తీసేవాడు. ఆడ అన్న, అయ్యగారు మాట చెప్తున్నాను, ఏంట్రా బాబు అన్నాను. ఏంటి ఒకసారి చూస్తానండి అన్నాడు. చూసాక ఏం చేసాడు, వాళ్ళు లాగేస్తున్నాడు. బాబు ఇదేనండి అన్నాడు. చూశారు ఇక్కడ మన జీవితంలో దిగంబరిగా వచ్చాం, దిగంబరిగా వెళ్ళిపోతాం. దేవునికే మహిమ కలుగును గాక. ఆమేన్. దేవునికి స్తోత్రం. ఇక్కడ ఉండగానే సిద్ధపడండి, ఇక్కడ ఉండగానే మార్పు చెందండి, ఇక్కడ ఉండగానే మార్చుకోండి జీవితాల్ని, కుటుంబాలు కట్టుకోండి. చిన్న వాక్యం దేవుడు దీవించును గాక. ఆమేన్. తీసేయండి. బల్లలోకి వెళ్ళిపోతారు. అలాగ ఉండగానే బల్ల మనం మనగా పరిశీలన చేసుకుంటూ బల్లలోకి వెళ్తారు.